Friends, welcome back to our channel. TGPSC అతి త్వరలో నిర్వహించబోతున్న గ్రూప్ 3 అదేవిధంగా గ్రూప్ 2 ఎగ్జామ్లో ముఖ్యమైన పేపర్గా ఉన్న ఎకనామిక్ సంబంధించి చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో తీసుకురావడం జరిగింది. సో ఈ క్రమంలోనే తెలుగు ఎడ్యుకేషన్ యాప్ను ఈ రోజు అయితే లాంచ్ చేశాను. సో అఫీషియల్ యాప్ అనమాట మనది. సో ఆ యాప్లో చూసుకున్నట్లయితే ఫస్ట్ టెస్ట్ సిరీస్గా ఎకనామిక్ టెస్ట్ సిరీస్ను ప్రొవైడ్ చేస్తున్నాను. కాబట్టి ఈ ఎకనామిక్ టెస్ట్ సిరీస్ సంబంధించిన అనౌన్స్మెంటే ఈ వీడియోలో చేస్తున్నాను. సో చూద్దాం, శాంపుల్ క్వశ్చన్స్ కొన్ని మీకు చూస్తాను. సో ఆ తర్వాత మీరు ఏ విధంగా టెస్ట్ సిరీస్ అనేది ఉండబోతుంది, సో ఎంత ప్రైస్ ఉండబోతుంది అనే డీటెయిల్స్ అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. గ్రూప్ 2 అదేవిధంగా గ్రూప్ 3కి సంబంధించిన ఇంపార్టెంట్ వీడియోస్ మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక టీజీపీఎస్సీ గ్రూప్ 3 ఎగ్జామ్ను చూసుకున్నట్లయితే నవంబర్లో, గ్రూప్ 2 ఎగ్జామ్ను డిసెంబర్లో అయితే నిర్వహించబోతున్న సంగతి తెలిసిందే. ఈ రెండింటిలో కామన్గా ఎకనామీ పేపర్ అయితే ఉంది, అందరు తెలిసిందే. ఇందులో మళ్ళీ మూడు సెక్షన్గా డివైడ్ చేశారు ఎకనామీ పేపర్ను. ఒకటి ఫస్ట్ సెక్షన్ వచ్చేసి భారతదేశ ఆర్థిక వ్యవస్థ సమస్యలు సవాళ్ళు అని, రెండోది వచ్చేసి తెలంగాణ ఆర్థిక వ్యవస్థ అని, మూడో సెక్షన్ వచ్చేసి అభివృద్ధి సమస్యలు మార్పులు అని సెక్షన్గా అయితే డివైడ్ చేశారు. ఈచ్ సెక్షన్ నుంచి 50 మార్క్స్ అయితే కవర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? టోటల్గా 150 మార్క్స్కి అయితే ఎకనామీ పేపర్ అయితే ఉండబోతుంది. ఈ గ్రూప్ 2 గ్రూప్ 3కి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు డిఫికల్టీ పేపర్ ఏదైనా ఉందంటే అది ఎకనామీగా చెప్పుకోవచ్చు. చాలామంది అభ్యర్థులు కూడా ఎకనామీ పేపర్ వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సో అంటే కొంచెం డిఫికల్టీగా ఉందన్నమాట మిగతా పేపర్లతో పోల్చినప్పుడు. ఈ క్రమంలోనే టాపిక్ వైజ్ టెస్ట్ సిరీస్ కానీ టాపిక్ వైజ్ ప్రాక్టీస్ టెస్ట్ లేక అభ్యర్థులు మనకు ఇబ్బందులు ఉన్న నేపథ్యంలో Telugu education topic wise test సిరీస్ని అయితే మేము ముందు తీసుకొస్తుంది. ముందుగా మనకి ఇక్కడ చూసినట్టయితే సెక్షన్ల వారీగా సో మనకు మూడు సెక్షన్లుగా డివైడ్ చేశారు పేపర్ను, ఎకనామీ పేపర్ను. అందులో ఫస్ట్ సెక్షన్ భారత ఆర్థిక వ్యవస్థ, రెండోది తెలంగాణ ఆర్థిక వ్యవస్థ, మూడోది అభివృద్ధి సమస్యలు మార్పులు. సో ప్రజెంట్ అయితే మన తెలుగు ఎడ్యుకేషన్ యాప్లో భారతదేశ ఆర్థిక వ్యవస్థ సమస్యలు సవాళ్ళు అనే టెస్ట్ సిరీస్ అయితే అప్లోడ్ అయి ఉంది. అతి త్వరలోనే రెండోది తెలంగాణ ఆర్థిక వ్యవస్థ, ఆ తర్వాత అభివృద్ధి సమస్యలు మార్పులు టెస్ట్ సిరీస్ అయితే అందుబాటులో రాబోతుంది. సో మార్కెట్లో టెస్ట్ సిరీస్ కొనాలంటే ఎక్కువ ప్రైస్ ఉన్న నేపథ్యంలో అతి తక్కువ ధరకే మనం అభ్యర్థులకైతే అందుబాటులోకి అయితే తీసుకొచ్చాం. ఓన్లీ 69 రూపీస్కి మనకు చూసుకున్నట్లయితే 69 రూపాయలకి టెస్ట్ సిరీస్ అయితే అందుబాటులో ఉంటుంది. ఫ్రెండ్స్గా మన టెస్ట్ సిరీస్లో గల కొన్ని శాంపుల్ క్వశ్చన్స్ అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ముందుగా ఫస్ట్ మనం చూసినట్లయితే ఎఫ్సిఐకి సంబంధించి సరికానివి, ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాకు సంబంధించి సరికానివి అడుగుతున్నారు. ఆప్షన్ 1 ఇది రాజ్యాంగబద్ధ సంస్థ. ఆప్షన్ 2 ఎఫ్సిఐ అనేది Ministry of Agriculture and Farmers Welfare కింద పనిచేస్తుంది. ఆప్షన్ 3 దీని ప్రారంభ ప్రధాన కార్యాలయం చెన్నైలో ఉండేది. ఆప్షన్ 4 దీని ఆథరైజ్డ్ క్యాపిటల్ అనేది 10,000 కోట్ల నుండి 21,000 కోట్లకు ఫిబ్రవరి 2024లో కేంద్ర ప్రభుత్వం పెంచింది. సో వీటిలో సరికాని వెంటనే అడుగుతున్నారు.
ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అనేది మనకు చట్టబద్ధ సంస్థ, రాజ్యాంగబద్ధ సంస్థ కాదు. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగబద్ధ సంస్థ కాదు, చట్టబద్ధ సంస్థ అనమాట. కాబట్టి ఆప్షన్ 1 ఆటోమేటిక్గా సరికాదనమాట. రెండోది చూసుకున్నట్లయితే ఎఫ్సిఐ అనేది దేని కింద, ఏ మంత్రిత్వ శాఖ కింద పనిచేస్తుందని కూడా ఇంపార్టెంట్ అనమాట. సో అందరూ అనుకుంటాం ఎఫ్సిఐ అంటే మనకు వ్యవసాయానికి సంబంధించింది అని వెంటనే థాట్ వస్తుంది. సో అందుకే ఇక్కడ ఇచ్చిన ఆప్షన్ అనేది Ministry of Agriculture and Farmers Welfare కింద పనిచేస్తుందంటే అందరూ రైట్ అనుకుంటారు, కానీ కాదు. సో ఎఫ్సిఐ అనేది మనకు మినిస్ట్రీ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్ కింద పనిచేస్తుంది. మినిస్ట్రీ ఆఫ్ కన్జ్యూమర్ అఫైర్స్ కింద ఎఫ్సిఐ పనిచేస్తుంది. కాబట్టి ఆప్షన్ 1 and 2 wrong. So ఇంకో థర్డ్ ఆప్షన్ చూసినట్లయితే దీని ప్రారంభ ప్రధాన కార్యాలయం చెన్నైలో ఉండేది, ఇది కరెక్టే. సో ఎఫ్సిఐ స్టార్ట్ చేసినప్పుడు దాని ప్రధాన కార్యాలయం చెన్నైలో ఉండేది. ప్రస్తుతం న్యూఢిల్లీ వేదికగా అయితే దాని కార్యకలాపాలను నిర్వహిస్తుంది ఎఫ్సిఐ. అదేవిధంగా ఫోర్త్ ఆప్షన్ అనేది ఇంపార్టెంట్. సో దీని ఆథరైజ్ క్యాపిటల్ అనేది మనం చూసుకున్నట్లయితే స్టార్టింగ్లో చూసుకున్నట్లయితే మనకు 3500 ఉంటే ఆ తర్వాత 10,000 క్రోర్స్కి అయితే పెంచడం జరిగింది. తాజాగా 2024 ఫిబ్రవరిలో 21,000 కోట్లకు ఎఫ్సిఐ యొక్క ఆథరైజ్డ్ అమౌంట్ అని పెంచారు కేంద్ర ప్రభుత్వం వారు. సో ఇది కూడా ఇంపార్టెంట్. సో ఈ రెండు రైట్ అనమాట. ఒక 3, 4, 1, 2 అనేవి సరికానివి. ఇక్కడ మనకి సరికానివి కాబట్టి 1, 2 అనేవి ఇక్కడ ఆప్షన్ 3లో ఉన్నాయి. Option 3 is the right answer. So ఈ విధంగా ఒక క్వశ్చన్ అనేది ఫ్రేమ్ చేయడం జరిగింది. సో అంటే అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ వరకు అయితే క్వశ్చన్ అనేది నేను ప్రిపేర్ చేసి ఉన్నాను, శాంపుల్ క్వశ్చన్స్ అనమాట ఇవి. నెక్స్ట్ వన్ చూసినట్లయితే వినియోగదారుల ఆహార ధరల సూచిక CFPI ఆధారంగా ఆహార ద్రవ్యోల్బణం అనేది ఏదైతే మనకు ఆర్థిక సంవత్సరం 2022 నుంచి 24 వరకు ఏ విధంగా ఉంది అని అడుగుతున్నారు. పెరుగుతుంది, తగ్గుతుంది, స్థిరంగా ఉంది, తగ్గుతూ పెరుగుతుంది. ఏదైతే మనకు CFPI ఉందో సో దీని ఆధారంగా ఆహార ద్రవ్యోల్బణం అనేది పెరుగుతుంది. సో 22 ఇయర్లో 3.8 ఉంది, 23 ఇయర్లో 6.6 ఉంది, 24 ఇయర్లో 7.5కి పెరిగింది. అంటే కంటిన్యూగా పెరుగుతుంది కాబట్టి పెరుగుతుంది. అయితే మనము ప్రజెంట్ డేటానే మనం ఎక్కువ చూస్తుంటాం ఏదైనా సరే, ఎకనామిక్ సర్వే కానీ అదేవిధంగా లేటెస్ట్గా వచ్చిన రిపోర్ట్స్ మనం లేటెస్ట్ డేటాని చూస్తాం. ప్రీవియస్ డేటా కూడా మనకు ఇంపార్టెంట్ అనే విధంగా మీరు ప్రిపేర్ అవ్వాలి, అదేవిధంగా అలర్ట్ అవ్వాలనే ఉద్దేశంతో ఇటువంటి క్వశ్చన్స్ అయితే మీ ముందు తీసుకొచ్చాను. మీరు ముందు ముందు టెస్టులు రాస్తే మన టెస్ట్ సిరీస్లో మీకు ఇటువంటి క్వశ్చన్స్ అనేవి కనిపిస్తుంటాయి. ఓకేనా? అంటే ప్రజెంట్ డేటానే కాదు, ప్రీవియస్ డేటా కూడా ఏ విధంగా చదవాలి, ఏ విధంగా మనము క్వశ్చన్ అనేది ఉండబోతుందనే అంశాలని ఇక్కడ మీకు తెలియజేస్తున్నాను. ఓకేనా? So important. Next one చూద్దాం. సో జతపరచండి. సో మనకు చూసుకున్నట్లయితే జతపరచండి వరుస క్రమాలు కూడా బాగా అంటే బాగా అడుగుతున్నారు ఈ మధ్య అయితే మనం చూస్తూ ఉన్నాం. కేంద్ర పత్తి పరిశోధన సంస్థ, పుట్టగొడుగుల పరిశోధన సంస్థ, మామిడి పండ్ల పరిశోధన సంస్థ, సుగంధ ద్రవ్యాల పరిశోధన సంస్థ. సో ప్లేసెస్ కూడా ఇవ్వడం జరిగింది వారు. సో వీటిని జతపరచాలి. ఇటువంటి క్వశ్చన్స్ కూడా మనకు టైం బాగా కన్జ్యూమ్ చేస్తుంటాయి. సో ఇటువంటి క్వశ్చన్స్ కూడా మీరు యాప్లో చూడవచ్చు, చాలా అంటే చాలా చూడవచ్చు. కాలక్రమం కూడా చాలా క్వశ్చన్స్ అయితే నేను ఇవ్వడం జరిగింది. అంటే ఏర్పడిన సంవత్సరాల ఆధారంగా మనకు వాటిని ఒక కాలక్రమంలో అమర్చాలి. సో ఇవి జతపరచండి క్వశ్చన్స్.
శాంపుల్ క్వశ్చన్స్ మాత్రమే, చాలా క్వశ్చన్స్ ఉంటాయి. నెక్స్ట్ అదేవిధంగా ఇంపార్టెంట్ మనకు చూసుకున్నట్లయితే సరైనవి ఏదైనా అడుగుతున్నారు. 1 2 3 ఇచ్చారు. ఆప్షన్ 1 వచ్చేసి సబ్సిడీలు కలిసి ఉండేవి ఫ్యాక్టర్ కాస్ట్, అంటే ఫ్యాక్టర్ కాస్ట్లు సబ్సిడీ కలిసి ఉంటాయని చెప్తున్నారు. ఆప్షన్ 2 పరోక్ష పన్నులు ఉండేవి మార్కెట్ ధర, సో మార్కెట్ ధరలో పరోక్ష పన్నులు ఉంటాయని చెప్తున్నారు. ఆప్షన్ 3 నికర పరోక్ష పన్నులు కలిసి ఉండనిది ఫ్యాక్టర్ కాస్ట్. సో జాతీయ ఆదాయం ఏదైతుందో ఆ టాపిక్లో మనకు ఇవన్నీ ఉంటాయన్నమాట. చూసుకున్నట్లయితే ఫ్యాక్టర్ కాస్ట్లో సబ్సిడీలు కలిసి ఉంటాయి, సరైంది. పరోక్ష పన్నులు అనేవి మార్కెట్ ధరలో ఉంటాయి, ఇది కూడా సరైంది. నెక్స్ట్ అదేవిధంగా ఫ్యాక్టర్ కాస్ట్లో నికర పరోక్ష పన్నులు అనేవి కలిసి ఉండవు అని చెప్తున్నాడు. కాబట్టి 1 2 3 అనేవి సరైనవి. అర్థమవుతుందా? సో ఈ విధంగా క్వశ్చన్ని చాలా జాగ్రత్తగా చాలా మనకు అప్కమింగ్ ఎగ్జామ్స్లో యూజ్ అయ్యే విధంగా మీకు చాలా తక్కువ ధరకే 69 రూపీస్కే తీసుకొస్తున్నాను. ఓకేనా? ఒక సెక్షన్, రెండో సెక్షన్ 69కు, మూడో సెక్షన్ 69కు, ఈ విధంగా మీకు సెక్షన్ వైజ్గా అయితే తీసుకొస్తున్నాను. ఇంకో క్వశ్చన్ చూద్దాం, జనాభాకు సంబంధించి. సో జనాభా ఫస్ట్ టాపిక్గా ఉంది ఎకనామీలో. అధిక నిరక్షరాస్యులు గల రాష్ట్రాల వరుస క్రమం ఎక్కువ నుంచి తక్కువకు, ఎక్కువ నుంచి తక్కువకు, యాజ్ పర్ the 2011 census. చూసుకున్నట్లయితే అధికంగా నిరక్షరాస్యులు గల రాష్ట్రాలు మనకు కూడా ఇంపార్టెంట్, అంటే ఎంతెంత ఉన్నారో కూడా తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. దాని ఆధారంగానే మనకు క్వశ్చన్ కూడా ఫ్రేమ్ చేశాను. ఇదైతే ఈ మధ్య క్వశ్చన్స్లో బాగా అడుగుతున్నారు. రాజస్థాన్, మధ్యప్రదేశ్, బీహార్ అధికంగా నిరక్షరాస్యులు గల రాష్ట్రాల పరంగా ముందు వరుసలు ఉన్నాయన్నమాట. అంటే రాజస్థాన్లో అత్యధికంగా, తర్వాత మధ్యప్రదేశ్లో, ఆ తర్వాత బీహార్లో అత్యధికంగా నిరక్షరాస్యులు గల రాష్ట్రాలు ఉన్నాయి అవి. సో ఫస్ట్ 1 2 3 ప్లేస్లో ఉన్నాయి. సో అందుకే ఎక్కువ నుంచి తక్కువ అన్నాను. ఇక్కడ క్లియర్గా కూడా మీకు క్వశ్చన్ మెన్షన్ చేశాను. నెక్స్ట్ అదేవిధంగా ఈ విధంగా క్వశ్చన్స్ అయితే ఇచ్చాను అనమాట. ఇన్ కేసు మనకు కొన్ని క్వశ్చన్స్ కూడా ఫ్రేమ్ చేయడం జరిగింది. ఏబీసీ ఇస్తే ఇట్లా ఏబీసీ ఇట్లా ఇచ్చిన తర్వాత ఏవి సరైనవి, ఫర్ ఎగ్జాంపుల్ బీసీ మాత్రమే సరైనవి అనుకోండి. ఏ తప్పు ఉన్నట్లయితే ఏ తప్పు ఎందుకుంది, సో దాని యొక్క సొల్యూషన్ ఏందనేది కూడా మీకు యాప్లో ఇచ్చాను. టెస్ట్ రిజల్ట్ రాసిన తర్వాత మీకు ఎక్స్ప్లెనేషన్లు కనిపిస్తాయి. సో ప్రతి క్వశ్చన్ కూడా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వడం జరిగింది. తప్పకుండా టెస్ట్ సిరీస్ని యూజ్ చేసుకోండి. 69 రూపీస్కి నేను ప్రొవైడ్ చేస్తున్నాను కాబట్టి ఇంకా చాలా టాపిక్స్ కూడా అప్లోడ్ చేస్తున్నాయి, ఖచ్చితంగా చేస్తాను అతి త్వరలోనే. యాప్ లింక్ అనేది ఏదైతే ఉందో, సో యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది, లేదన్నట్లయితే కామెంట్ బాక్స్లో కూడా ఉంటుంది. సో అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మన యాప్లో ఫ్రీ టెస్ట్లు కూడా కొన్ని ప్రొవైడ్ చేస్తున్నాను. ఫ్రీగా రాసుకునే ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. సో దానికి సంబంధించి కూడా ఈ యాప్లో మీకు కనిపిస్తుంది ఒక సెక్షన్. అదేవిధంగా PDF files, most important PDF files కూడా కాస్ట్ వితౌట్ కాస్ట్ తోటి ఇస్తున్నాను. అదేవిధంగా సిలబస్ కానీ, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ కూడా డైలీ డైలీ అయితే అప్లోడ్ చేస్తున్నాను. సో మీరు అక్కడ చూడవచ్చు. ఇంపార్టెంట్ ఎకనామీ వీడియో క్లాసెస్ కూడా కొన్ని ఏరియాస్ నుంచి తీసుకొస్తున్నాను. వాటిని కూడా తక్కువ ధరకి తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇది మనం యాప్కి సంబంధించి Telugu Education App అనేది మన ప్లే స్టోర్లో కూడా ఉంది. దానికి సంబంధించిన లింక్ కూడా నేను ఇస్తాను. తప్పకుండా యాప్ని అయితే ఒకసారి పర్చేజ్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది టెస్ట్ అనేది తక్కువ ప్రైస్కే ఎంత క్వాలిటీ క్వశ్చన్స్ ఉన్నాయనేది. ఓకే ఫ్రెండ్స్, ఇది మన యాప్కి సంబంధించిన అప్డేట్ ఇన్ఫర్మేషన్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే యాప్ తీసుకోవడంలో కానీ, యాప్ లాగిన్ అవ్వడంలో కానీ ఇబ్బందులు ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.